డైనోసార్ అడుగు పెట్టక ముందే రికార్డ్స్ ఉంటాయి. డైనోసార్ ఒక్కసారి అడుగు పెట్టిండా ఏ రికార్డ్ అయితే మిగలదు. మొత్తం డైనోసార్ పేరు మీద రికార్డ్స్ అయితే ఉండిపోతుందని చెప్పుకోవచ్చు. So welcome. So hi guys, Spirit movie shooting ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది, ఈ మూవీ నుంచి వచ్చిన అదిరిపోయే అప్డేట్ ఏంటో ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. సో దానికన్నా ముందు రిక్వెస్ట్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ప్రభాస్ అన్న అయితే ఇప్పుడైతే ఇటలీలో అయితే ఉన్నాడని చెప్పొచ్చు. చాలా ఎంజాయ్ అయితే చేస్తున్నాడు. ఈ సమ్మర్ మొత్తం మొత్తం ఎక్కడికైతే షూటింగ్లు అయితే జాయిన్ అవ్వడు. దీని తర్వాత మన ప్రభాస్ అన్న వచ్చేసరికి రాజేష్ మూవీ టీజర్ కోసం అయితే కొన్ని డేట్ అయితే ఇస్తున్నాడు అని చెప్పొచ్చు. దాంతోపాటు ఫౌజీ మూవీ షూటింగ్ అయితే డేట్ ఇస్తున్నాడు. దాని తర్వాత మన సందీప్ రెడ్డి వంగ అయితే ఒక మాట అయితే అన్నాడు, ఎప్పుడైతే నువ్వు స్పిరిట్ మూవీ షూటింగ్లో జాయిన్ అవుతావో ఆ స్పిరిట్ మూవీ షూటింగ్ మొత్తం కాన్సన్ట్రేట్ చేయాలి, గెటప్ అయితే మారకూడదు, ఇంకా ఎక్కువ అనేది నువ్వే నటించాలి, నీ డ్యూయల్ రోల్ అనేది ఎవరు నటించరు, ఇంకా అలానే నువ్వు ఈ స్పిరిట్ మూవీలో నటించినప్పుడు ఎక్కడికి బయటికి వెళ్ళొద్దు, లుక్స్ కూడా బయటికి ఎవరికి కనిపించకూడదని మన సందీప్ రెడ్డి వంగ అయితే చెప్పడం అయితే జరుగుతుంది మన ప్రభాస్ అన్నకి అని చెప్పొచ్చు. ఈ అన్ని కండిషన్ని మన ప్రభాస్ అన్న ఓకే చేస్తేనే మన డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ అయితే స్టార్ట్ చేస్తానని అన్నాడు ఫ్రెండ్స్. సో స్పిరిట్ మూవీ కోసం నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. ఈ సినిమాకి గట్టిగా 2000 కోట్ల టార్గెట్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. No doubt fix box office మొత్తం రికార్డ్ అయితే డైనోసార్ బద్దలు కొట్టేస్తాడు పక్క చెప్తున్నా. ఈ సినిమా వచ్చేసరికి మన ప్రభాస్ అప్కమింగ్ మూవీ చూసుకుంటే రాజాసాబ్, ఫౌజీ, స్పిరిట్, ఇంకా మన కల్కి పార్ట్ 2, సలార్ పార్ట్ 2. ఫస్ట్ వచ్చేసరికి రాజాసాబ్ సినిమా రిలీజ్ అవుతుంది. దాని తర్వాత వచ్చేసరికి ఫౌజీ, ఫౌజీ తర్వాత స్పిరిట్ అయితే చాలామంది అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే ఇంకా సలార్ పార్ట్ 2 షూటింగ్ స్టార్ట్ అవ్వలేదు, ఇంకా కల్కి పార్ట్ 2 షూటింగ్ కూడా స్టార్ట్ అవ్వలేదు అని చెప్పొచ్చు. సో నేను ఈగర్లీ వెయిట్ చేస్తుంది ప్రభాస్ అప్కమింగ్ మూవీస్లో చెప్తున్నా, స్పిరిట్ నెంబర్ టాప్ ప్లేస్లో ఉంటుంది. దాని తర్వాత సలార్ పార్ట్, దాని తర్వాత మన కల్కి పార్ట్, దాని తర్వాత ఫౌజీ, దాని తర్వాత రాజాసాబ్ కోసం నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. ఇది నా లైనప్ ప్రభాస్ అప్కమింగ్ మూవీస్లో నేను చూడాల్సిన లైనప్. సో మీరు ఏ సినిమా కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్న ప్రభాస్ అప్కమింగ్ మూవీస్లో అనేది డెఫినెట్గా కామెంట్ చేయండి.